అందరికి నమస్కారం. ఇవాళ మన టాపిక్ Smitha Sabarwal ఐఏఎస్ గారు కొంత ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ పైన ఒక కమెంట్ చేసిండ్రు. ఎట్లాంటి కమెంట్ చేసిండ్రు అంటే, ఐఏఎస్ పోస్ట్లో వాళ్ళు సూట్ గారు, పైలట్ల లాగా వాళ్ళు సూట్ గారు, సర్జన్ల లాగా వాళ్ళు సూట్ గారు అని ఇక ఆమె చెప్పాల్సిన మాటలన్నీ చెప్పుకుంటూ వచ్చింది అనుకోరాదండి. ఇది ఎక్కడ అంటే ట్విట్టర్లో పోస్ట్ చేసింది ఆమె. ట్విట్టర్లో ఇవన్నీ పోస్ట్ చేసింది ఆమె, వీళ్ళంతా సూట్ గారు అన్నట్టు. ఎందుకంటే ఎక్కువ వర్క్ లోడ్ ఉంటుంది కాబట్టి సూట్ గారని. ఏ పైన చేయాలంటే ఫస్ట్ వాళ్ళకి కావాల్సింది ఒక అకుంఠిత దీక్ష. ఏ మనిషి అయినా సరే ఏదన్నా ఒకటి సాధించాలి అని అని అనుకుంటే వాళ్ళకి కావాల్సింది ఒక పట్టుదల. అంతేగాని ఫిజికల్లీ వీళ్ళు ఛాలెంజ్డ్ ఉన్నారా కాదా అనేది కాదు. అక్కడ ఎవరైతే మెంటలీ స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళు ఏమైనా అచీవ్ చేయగలరు. ఫిజికల్ ఛాలెంజెస్ కొంత మట్టుకే ఉంటాయి. ఏమైతే అంటే ఒక కలెక్టర్ అయితే కార్లలో పోతూ ఉంటారు, ఇక్కడ ఇక్కడ పోతూ ఉంటారు, నడుచుకుంటూ పోతున్నారా, ఏమన్నా పూలు తవ్వుతున్నారా మీరు, లేకుంటే ఇంకేమైనా పెద్ద పెద్ద గన్నులు తవ్వుతున్నారా మీరంతా? మామూలు మనుషుల్లాగా పోరాదా కొంత ఫిజికల్ ఛాలెంజెస్ ఉంటే? సో ఇది చాలా రాంగ్ కాంట్రవర్షియల్ టాపిక్. ఇది ఎంత అంటే ఇట్లాంటి టాపిక్లకు అసలు ఎవరు ఎంటర్ కాకూడదు. Point one. ఇక ఈమె సంగతి చూద్దాం, ఈమె కాంట్రవర్సీ సంగతి. మరి ఇంత పుణ్యాత్మురాలు, ఇంత గొప్ప వ్యక్తి అని చెప్పుకుంటుంది కదా ఈమె. ట్వంటీ ఫిఫ్టీన్లో అవుట్లుక్ వాళ్ళు, ట్వంటీ ఫిఫ్టీన్లో అవుట్లుక్ న్యూస్ పేపర్ వాళ్ళు ఈమె మీద ఒక కమెంట్ రాసిండ్రు. ఒక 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 పిక్చరైజేషన్ చేసిండ్రు అనమాట. ఒకటి ఒక కార్టూన్ వేసిండ్రు. ఏమని చెప్పినంటే, జస్ట్ ప్రిటీ ప్రివిలేజ్ అనే టైప్లో ఉంటుంది కదా, అంటే అందంగా ఉంటుంది కాబట్టి ఈమె I catcher అనే టైప్లో, I candy మీటింగ్లల్లా అని చెప్పి రాసింది అనమాట. అది వాళ్ళు రాసింది, నేను చెప్పిన మాట కాదు ఇది. ఈమె ఇంకా పొలిటీషియన్స్ తోటి చాలా దగ్గరగా ఉంటా ఉంటుంది ప్రతి మీటింగ్లల్లో, షీజ్ I candy అని చెప్పి వాళ్ళు అట్లాంటి పదం రాసిండ్రు. వాళ్ళు రాయకూడదు అట్లాంటి పదం, ఎందుకంటే that is against any kind of policy. అక్కడ వెళ్ళిన Smitha Sabarwal గారు ఒక ఐఏఎస్ లాగా వెళ్ళిండ్రు, ఆమె ఒక గవర్నమెంట్ హోదాలో వెళ్ళి ఉండొచ్చు, you understand, అదే హోదాలో ఉంటారు కాబట్టి. సో అట్లాంటి సందర్భాల్లో అట్లాంటి న్యూస్ పేపర్ రాయకూడదు, that is very wrong. ఆమె ఇవాళ చేసిన కమెంట్ ఎట్లుందో మరి ట్వంటీ ఫిఫ్టీన్లో అదే కమెంట్ వచ్చిన అన్నట్టే కదా ఆమెకు. ఇవాళ ఎట్లయితే ఆమె క్యాలిబర్ పైన కాకుండా ఆమె ప్రిటీ ప్రివిలేజ్ పైన ఆ రోజు కమెంట్స్ చేసినందుకు ఆమె వాళ్ళ డిఫమేషన్ కేసు ఫైట్ చేసింది అవుట్లుక్ పైన. అట్లాగే ఇవాళ ఏమైంది మరి, ఇవాళ ఆమె ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పైన ఆమె ఇట్లాంటి కమెంట్స్ చేసిండ్రు. మరి ఇవాళ పద్ధతి ప్రకారం మరి ఆమె కేసు పడాలనా లేదా, ఇవాళ ఆమె క్షమాపణ చెప్పాలనా లేదా, ఇవాళ చెప్పాల్సిందే కదా. దీనికి బాకా జడ్సన్ గారు ఉంటారు, ఆయన ఆర్టీఐ యాక్టివిస్ట్, ఆయన చక్కగా పోయి ఏదో కేసు ఫైలప్ చేసేసిండు ఆయన పైన. అయితే ఇంకొకటి అన్నిటికంటే హై కామెడీ ఒకటి చెప్తే ఇక్కడ జనాలారా చూడండి.
ఆ డిఫమేషన్ కేసు ఫైట్ చేయాలిగా, ఆమె ఫైట్ చేసింది, సంతోషం, దానికి వాళ్ళు క్షమాపణ చెప్పారు, అంతా ఓకే. ఆ కేసు ఫైల్ చే ఫైట్ చేయడానికి ఆమె వాడుకున్న డబ్బులు పదిహేను లక్షల రూపాయలు, ఒక్కటి కాదు రెండు కాదు, పదిహేను లక్షల రూపాయలు ఏం చేసింది ఆమె గవర్నమెంట్ నుంచి తీసుకొని ఆమె ఫే ఆమె కేసు ఫైల్ చేసుకుంది. ఆమె కేసు ఫైట్ చేయడానికి గవర్నమెంట్ డబ్బులు వాడింది. అయితే ఇది ఇది ఏమైందంటే మళ్ళీ ఇంకా లైన్ వైట్లకు రావడంతో ఇది కోర్టులో పడ్డది ఆ కేసు. కోర్టులో పడడంతో ఏమైందంటే కోర్టు ఆమెకు two I think two three years back మీరు మొత్తం పదిహేను లక్షల రూపాయలు కట్టాల్సిందే అని చెప్పి చెప్పిండ్రు. చెప్తే మరి అది నైంటీ డేస్లో కట్టాలంటే ఇప్పటిదాకా మనకు ఉన్న స్టోరీ ప్రకారం అయితే she never paid that money. Husband wife ఇద్దరు సివిల్ సర్వీసెస్, ఆయన ఐపీఎస్ మరి ఈమె ఐఏఎస్. పదిహేను లక్షలు లేవా వీళ్ళ దగ్గర? మరి గవర్నమెంట్ సొమ్ము వాడాలనా? ఇప్పుడు ఎవరు ఫిజికల్లీ డిజేబుల్డ్, ఎవరు ఫిజికల్లీ ఛాలెంజ్డ్, ఎవరు మెంటలీ ఛాలెంజ్డ్? మరి Smitha Sabarwal గారు చెప్పాలి ఈ మాటకు answer. So you should have right sense of thinking when you speak something like that. మీరు అట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు కొంత రైట్ సెన్స్ తోటి మాట్లాడాలి. ఒక ఐఏఎస్ చదువుకున్న వ్యక్తులు మీరు అట్లాంటి కమెంట్స్ ఎట్లా చేస్తారండి పనికి మాలిన చేసినట్టు? So I think they are too much derogatory. మీరు క్షమాపణ చెప్పండి. I demand on behalf of every citizen like you know who are physically challenged but they are mentally they could be very very strong. మొన్న ఒక మనం న్యూస్లో ఇక్కడక్కడ చూసింది అనుకుంటా, శ్రీకాంత్ బొల్లా శ్రీకాంత్ బొల్లా అది చూసినాం కదా న్యూస్లో, ఆయన ఏదో రెండు వందల యాభై మిలియన్ డాలర్లు ఎంతో సంపాదించిన అన్నట్టు ఎక్కడ చూస్తున్నాను అది. So what I mean to tell you is, ఎంతోమంది ఫిజికల్లీ ఛాలెంజ్ పారా ఒలింపిక్స్లో చూస్తూ ఉంటాం, ఎంతోమంది ఎన్నో ఎన్నో పథకాలు సాధిస్తూ ఉంటారు. ఎన్నో డిజబిలిటీస్ పెట్టుకొని కూడా చాలామంది ఎంతో సాధించిన వాళ్ళు, గుట్టలు ఎక్కిన వాళ్ళు, మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిన వాళ్ళు కూడా ఉన్నారు, అవునా? అట్లాంటప్పుడు Smitha Sabarwal గారు, what you said is absolutely wrong. ప్రజలారా ఇది ఒకసారి చూడండి, ఈమె చేసిన కామెంట్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఓకే, ఈమె చేసింది ఇక్కడ ఉంది చూడండి ఇక్కడ, as the debate is blowing up. So ఇక ఈమె చేసిన ఈ కామెంట్కు ఇది చాలా తప్పు అని చెప్పి చాలామంది చాలామంది అసలు దీని మీద కమెంట్స్ చేసిండ్రు. నా వంతు ప్రయత్నంగా నేను చేసిన. అయితే దీనికి ఆన్సర్ ఒకటే, ఎప్పుడైనా ఒక తప్పు జరుగుతుంది అన్నప్పుడు మనం సైలెంట్గా ఉన్నాము అని అనుకుంటే ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, మనం దానికి వత్తాసు పలికిన వాళ్ళం అవుతాము. ఇవాళ ప్రతి సిస్టంలో ప్రతి దాంట్లో కూడా ఎంతో అవినీతి ఉంది, ఎంతో అసలు క్రూడ్ సిస్టమ్ నడుస్తూ ఉంది. మీరు ఏ సిస్టంలోనే తీసుకోండి, మనం పాలిటిక్స్ అనుకుంటాం, అక్కడ ఉంటుంది. ఐఏఎస్లు ఐపీఎస్లు అంటాం, ఇట్లా ఉంటుంది. ఎగ్జామ్ పేపర్ లీకులల్లో ఉంటారు, డాక్టర్లు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు. ఓకే, అన్ని రకాల ఈవెన్ డిఫెన్స్లో కూడా ఉంది ఇట్లాంటి ఫేక్ బ్యాచ్. డిఫెన్స్లలో కూడా నడుస్తూ ఉంటాయి. ఎట్లా నడుస్తూ ఉంటాయి అంటే వాళ్ళు ఒక ఫిజికల్ డిజేబిలిటీ ఒకటి లెటర్ తెచ్చుకుంటారు, ఒక ఫేక్ది అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి సంపాదించుకొని వస్తారు. దాంతో వాళ్ళు పెన్షన్ వాళ్ళది కట్ కాకుండా వచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. They are soldiers, చాలామంది సోల్జర్స్ ఉంటారు అందులో, చాలామంది మిలిటరీ వాళ్ళు ఉంటారు, ఎంతోమంది ప్రాణాలు పొడగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. మరి వాళ్ళ ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఉంటారు నిజంగా పేటాడు. మనందరికీ ఇక మన మిలిటరీ, మన ఆర్మీ అంటే, మన ఎంత డిఫెన్స్ ఫోర్స్ అంటే ఎంతో గౌరవం ఉంటుంది మనకు. దానికోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన వాళ్ళు అంటే మనకి ఎంతో గౌరవం ఉంటుంది. మన అందులో కూడా దొంగల బండి నడుస్తూ ఉంటుంది ఈ టైప్లో. సో సిస్టమ్ బాగా కుళ్ళిపోయింది ప్రజలారా. We all have to think about it. మనం దీన్ని కరెక్షన్ చేయాల్సిన టైం నిజంగా దగ్గరకు వచ్చింది ఇక. లేకుంటే ఎవ్వరికి ఏమి ఫెసిలిటీస్ దొరికే అవకాశాలు ఉండవు. చాలా విధాల చాలా విషయాల్లో చాలా దెబ్బలు తింటాం మనం అందరం కూడా. So what I mean to tell you is point number one at the S topic, Smita Sabharwal garu, she has to apologize to the people, number one thing. Number two thing, she has to face the court challenges. Third thing, ఆమె ఆ డబ్బులు పదిహేను లక్షల రూపాయలు తీసుకున్నది ఇంట్రెస్ట్తో సహా ఇంట్రెస్ట్తో సహా ప్రభుత్వానికి పే చేయాలి ఆమె. లేదంటే ఆమె మీద ఆ కేసు కూడా వేసేసి ఆమె జైలు వేయాలి ఈసారి అయితే ఇక. Okay, so this should be taken as top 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 priority topic. And already Bakka Judson గారు కేసు వేసిండ్రు. I think it will move forward. Thank you very much everybody. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.